ys jagan గారు ఒక జ్యోతిష్కుడికి ఎలాగైతే చెప్పారో అలాగే చెప్పాడు. ఒక ఒక జ్యోతిష్కుడు ముందు జరగబోయేది ఎలా చెప్పారో అలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో విశాఖపట్నం విశాఖపట్నంలో నిలబడి స్టీల్ ప్లాంట్ గురించి చెప్పారు. దాని గురించి వినబోయే ముందు ఫస్ట్ టుడే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే ఒక నందిగం సురేష్ గారిని కలవటానికి వెళ్ళారు కదా అక్కడికి. సో ఆ అప్పుడు బయటకు వచ్చి ప్రసంగం చేస్తూ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, తెలుగుదేశం ప్రభుత్వానికి మీరు కూడా ఇదే జైల్లో పడతారు, ఈ సాంప్రదాయాన్ని మీరు తీసుకొచ్చారంటే మీరు కూడా ఇదే జైల్లో పడతారు, ఎందుకంటే ప్రభుత్వాలు శాశ్వతం కాదు, రేపొద్దున మా ప్రభుత్వం వచ్చిందంటే మీ నాయకులకు కూడా ఇదే గతి పడుతుంది, జాగ్రత్త అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. తెలుగుదేశం వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే వైసీపీ వాళ్ళు చేశారు కాబట్టి మేము చేసామని వాళ్ళు అనుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమనుకుంటున్నారంటే తెలుగుదేశం మేమేం చేయలేదు, తెలుగుదేశం వాళ్ళే చేస్తున్నారు మా మీద దాడి అని చెప్పి వీళ్ళ ఫీలింగ్. ఏదైనా సరే ఒకటైతే సత్యం ఏంటంటే ఈ విధంగా చేసే దాడులు పోలీస్ కేసులు ఏమో కానీ దాడులు మాత్రం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇలా చేయలే. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విపరీతమైన దాడులు, కర్రలు తీసుకొని కొట్టడం, కార్లు పగలు కొట్టడం. మొన్న జస్ట్ ఎస్టర్డే ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మీద దాడి. మరి వాళ్ళ మీద ఇది జరిగిందా, వాళ్ళ మీద ఏమంటారు ఈ కేసులు పెట్టారా? చూస్తే కేసులు పెట్టలే. తెలుగుదేశం ఆఫీస్ మీద, తెలుగుదేశం యొక్క టీడీపీ ఆఫీస్ మీద వీళ్ళు అటాక్ చేయడం తప్పై ఉండొచ్చు, బట్ అట్లాంటివి చాలా జరిగాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దిగిపోయి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అలాంటి కొన్ని ఇరవై ముప్పై జరిగాయి అలాంటి అటాక్లు. కార్లు కానీ ఆఫీసులు కానీ రెండు ఒకటే కదా, ఇల్లులు కానీ ఆఫీసులు కానీ రెండు ఒకటే కదా, అటాక్లు జరిగాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఇది కరెక్ట్ కాదు, మేము వస్తే మళ్ళీ మీకు ప్రాబ్లం అయిపోయింది అని చెప్పడం అయితే జరిగింది. Let us hope. ఒకటైతే నేను క్లీన్గా కోరుకునేది ఏంటంటే, ఒక సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి నేను కోరుకునేది ఏంటంటే, ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్తోనే ప్రభుత్వాలు నడపాలి కానీ కొట్టుకోవటం, దుమ్ముకోవటం, అరెస్టులు ఇవన్నీ కూడా మంచిది కాదు. ఎందుకంటే అందరికీ ఫ్యామిలీస్ ఉంటే, ఇప్పుడు సురేష్ గారు జైల్లో ఉంటే మరి ఫ్యామిలీ ఇబ్బంది పడతారు, రైట్? సరే, ఏదైనా సరే ఆ అరెస్టులు ప్లస్ హత్యలు, అటాకులు చేయకుండా ఆర్గ్యుమెంట్స్తోనే ఏది మంచి ఏది చెడు చేసుకుంటూ పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కరెక్ట్గా ఎలా ఒక జ్యోతిష్కుడు చెప్పినట్టు చెప్పాడు చూడండి, ఒకసారి వినండి.
ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు.
ఎన్డీ ఎలక్షన్ క్యాంపెయిన్లో మొత్తుకొని చెప్పారు జగన్ గారు, ఎన్డీఏ అనేది కనుక గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని అడ్డుకోవటం ఎవరి వల్ల కాదు, మీరు ఎన్డీఏని గెలిపించొద్దని నొత్తు నోరు కొట్టుకున్నా సరే స్టీల్ ప్లాంట్ ప్రజలు మొత్తం జగన్మోహన్ రెడ్డికి వేశారు, సారీ ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటు ఓట్లు వేశారు. ఆయన చెప్పేటప్పుడు ఎన్డీఏ గెలిస్తే మీ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పోయిద్ది అని ఎలక్షన్ క్యాంపెయిన్లో డైరెక్ట్గా. సరే ప్రజలు పట్టించుకోవాలి,
ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు.
దీన్ని ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. ఇంతకన్నా క్లియర్గా ఎవరైనా చెప్పగలరు? ఇంతకంటే అసలు ఎవరైనా క్లియర్గా చెప్పగలరా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి? ఇదిగో మనము భారతీయ జనతా పార్టీ అనేది లెడ్ బై ఎన్డీఏ, టీడీపీ సంస్థలు అమ్ముతాయి, ప్రైవేటైజేషన్ చేస్తాయి అనేది నేను అంటలే. ఎన్డీఏ జగన్ గారు అనేది కూడా ఎన్డీఏ ప్రభుత్వం. బట్ chandrababu naidu గారు ఎన్డీఏలో జాయిన్ అయ్యారుగా. ఎన్డీఏలో జాయిన్ అయితే there is no difference between Chandrababu Naidu garu and B J P, both are same now. Okay, as long as they are part and parcel of N D A, there is no difference between B J P and T D P. Okay, వాళ్ళు ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ యొక్క ఫిలాసఫీనే ప్రైవేటైజేషన్ చేయటం, ప్రభుత్వ సంస్థలు అమ్మటం, ప్రైవేటైజేషన్ చేయటం. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మీకు ఏమైనా డిస్టర్బెన్స్ అయితే క్షమించండి. ఓకే, ఒకవేళ కన్స్ట్రక్షన్ సౌండ్ ఏమైనా వస్తే క్షమించండి. ఓకే, సో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఈ ఫిలాసఫీ అదైనప్పుడు మీరు వాళ్ళని గెలిపిస్తే మాకేం ప్రాబ్లం లేదు, మీరు ప్రైవేటైజేషన్ చేసుకోండి అని రెఫరెండం అవుతుంది అని జగన్ గారు చెప్పారు ఎలక్షన్ క్యాంపెయిన్లో.
స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఈ అంశాన్ని.
ఈ మాటలు ఎలా కరెక్ట్గా చెప్పగలిగాడు? నేను అదే జ్యోతిష్కుని చెప్పినట్టు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నానంటే ఈ మాటలే. టీడీపీ అభ్యర్థి గెలిస్తే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీసే వేసారయ్యా మాకు ఓట్లు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేసుకోమని, మీరెవరైనా మీకెందుకు అని అంటారు అని ఆయన మొత్తుకున్నాడు పాపం ఎలక్షన్ క్యాంపెయిన్లో.
దాని తర్వాత జగన్ అడ్డ జగన్ ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ఒక మాట, నీకెందుకయ్యా బాధ, వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ, వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేశారు అని అంటే, తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అని అంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా, నీకెందుకయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత ఎన్డీ
ఎంత కరెక్ట్గా చెప్పాడు ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో. నీకెందుకు వాళ్ళే ఓటేశారు ప్రైవేటైజేషన్ చేయమని, ఇప్పుడు అమ్ముకు నొక్కుతాము రైట్, మీకెందుకంటారు? ఎన్డీఏ ప్రభుత్వ ఎన్డీఏ కనుక అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ని ఆపటం అనేది మన వల్ల కాదని ముందే చెప్పాడు ఆయన గారు. సరే, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ తప్పు అని నేను అంటలా, ప్రజలు ఎప్పుడు తప్పు చేయరు. ప్రజలు ఏంటంటే ఆశపడతారు. ప్రజలు ఎప్పుడు కూడా ఏంటంటే ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒకసారి ఒకసారి జగన్ గారిని చూసారు, ఒకసారి అటు చూద్దామని ఊరికే మారుతుంటారు. అదే ప్రజలు కన్ఫ్యూజన్లో ఉంటారు. మోరోవర్ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అన్నీ అంత గజిబిజిగా ఉన్నాయి. అండ్ మోరోవర్ అప్పుడు ఆ ఎలక్షన్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు అలా చెప్పినా, ఎన్డీఏ ప్రభుత్వం మీరు ఓటేస్తే అది చెప్పినా సరే మెజారిటీ ఆఫ్ ప్రజల అభిప్రాయం ఏంటంటే జగన్ గారు కూడా ఎన్డీఏలో ఉన్నారు ఉన్నారని ఆ అభిప్రాయం ఉంది ప్రజల్లో. సత్యం అది, ఆ ప్రజ ఆ అభిప్రాయం ఉంది కాబట్టి సరే ఎవరైతే అని చెప్పి చాలామంది మైనారిటీస్ కూడా వేశారు. చాలామంది క్రిస్టియన్ ముస్లిం మైనారిటీస్ కూడా సరే ఇద్దరు ఎవరికి వేసినా వాళ్ళకే కదా అని డైరెక్ట్గా అంబర్ అంబటి రాంబాబు గారు చెప్పారనమాట. అప్పుడు ఎవరు గెలిచినా మోడీకి వేస్తాం అన్నారు కాబట్టి సరే వేసి ఉంటారు. ఓకే సరే, నేనేమన్నా అంటే అప్పుడు ప్రజలు ఓటేశారు, జగన్ గారు చెప్పారు ఎన్డీఏకి వేయొద్దు వేయొద్దని వేశారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏమనేది నిన్న మనం చూసాం. It is going for స్లోగా డౌన్ సైజింగ్ చేస్తున్నారు దాన్ని. డౌన్ సైజింగ్ చేస్తే ఒక సీనియర్ కంపెనీని, సీనియర్ కంపెనీ అనేది పెరుక్కుంటూ పోవాలి కానీ తక్కుంటూ రాకూడదు. తక్కుంటూ వచ్చిందంటే something is something is wrong అని అర్థం. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ ఇవన్నీ కూడా మేము మద్దతు ఇస్తాము హండ్రెడ్ పర్సెంట్ vizag steel ప్లాంట్కి, ఈ యొక్క ఉద్యమకారులకి వారి యొక్క ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇస్తాము. బట్ నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వీడియో చూసిన తర్వాత మీకు చెప్పాలనిపించింది నాకు, అరే కరెక్ట్గా ఎలా చెప్పగలిగాడు ఇట్లా అవుతుంది అని. I'm hoping that I'm hoping N D A privatization చేసేటువంటి ఒక కూటమి అయ్యే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వందకు వంద శాతం అసలు ఆ కూటమితో తెగదెంపులు చేసుకొని ఇండియా కూటమిలో చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే I hope Jagan గారు నా వీడియో చూస్తారని నేను అనుకున్నా. జగన్ గారు నా వీడియో చూస్తే I'm wishing, of course ఇప్పుడున్న పరిస్థితులు, ఆ పార్టీలో ఉన్న పరిస్థితులు, అవతల ఇండియా వాళ్ళు రాణిస్తారా లేదా, మళ్ళీ వాళ్ళు అక్కడ పుల్లలు పెట్టేవాళ్ళు, ఇవన్నీ పరిస్థితులు ఉంటాయి.
మ్యాక్సిమం ట్రై చేయండి, మ్యాక్సిమం ఇండియాలో ఇండియా కూటమికి రావడానికి ట్రై చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. కుదరకపోతే అఫ్కోర్స్ పార్టీ ఎటు వెళ్తుంది అనేది ultimately the party will decide. Okay, thank you.